C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పై చిన్న చూపు చూడడం నీచమైన చర్య అని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. బుధవారం తన నివాసంలో రాజుగౌడ్ మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ సమావేశంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ ను అవమానించేలా వ్యవహరించిన తీరును ఖండించారు. అంబేద్కర్ ను ఏకవచనంతో మాట్లాడడం నీచమైన చర్య అని అన్నారు. ఎన్నో ఉన్నత చదువులు చదివి రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ను అవమానించడం బాధాకరమన్నారు. అంబేద్కర్ విలువలను బీజేపీ పార్టీ దిగజార్చడం తగదని, బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఒకటే అని, అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఓబీసీ రిజర్వేషన్ను వ్యతిరేకిస్తే ప్రస్తుతం ఆ పార్టీలు సమ్మతించడమే నిదర్శనమన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి అంబేద్కర్ కు పూలదండ కూడా వేయలేదని విమర్శించారు. అంబేద్కర్ ఓ కులానికో వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. ఆయన వల్లే అన్ని వర్గాల ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారని తెలిపారు. కేంద్ర మంత్రి అమిత్ షా బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ నరుకుల నరేందర్ గౌడ్, పట్టణ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సలీం, మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షులు ఈను, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఇంతియాజ్ తదితరులు ఉన్నారు.
గత ఆ వారం రోజుల కింద లోక్సభలో హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్కు ఏకవచనంతో అంబేద్కర్ అంబేద్కర్ అనడం చాలా నీచమైన భాష అమిత్ షా గారు వాడడం జరిగింది. అమిత్ షా గారికి కండ కావరమా? తడిపారున్న అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఈ విధంగా మాట్లాడడం చాలా నీచమైన చర్య. ఈ పద్ధతి మార్చుకునాలి బీజేపీ పార్టీ వాళ్ళు. ఈ దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ నీకు సమయం వచ్చినప్పుడు సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి అంబేద్కర్ గురించి ఏమి తెలుసు బీజేపీ వాళ్ళకు? అంబేద్కర్ గారు ముప్పై రెండు డిగ్రీలు, నాలుగు మాస్టర్ డిగ్రీలు సాధించిన వ్యక్తి, ప్రపంచానికే ఒక ఐకాన్గా ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈ విధంగా నిండు సభలో అమిత్ షా గారు మాట్లాడడం చాలా నీచమైన చర్య. ఇంకోటి, మరి దాన్ని ప్రోత్సహించు ప్రోత్సహిస్తున్న బీజేపీ నాయకులు ప్రధాన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసుకున్నారు. నరేంద్ర మోడీ నకిలీ డిగ్రీ పెట్టుకొని ఈరోజు ప్రధానమంత్రిగా కొనసాగుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడే వాళ్ళ ఒక విలువను, ఆయన ఒక విలువను తగ్గించుకుంటా మాట్లాడడం చాలా తప్పైన పద్ధతి, సరైన పద్ధతి కాదని చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఈ రెండు పార్టీలు ఒకటే. ఈ రెండు పార్టీలు ఎప్పుడు కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అన్యాయం చేసిన పార్టీలే. మీకు తెలుసు, ఆ రోజు నరేంద్ర మోడీ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నలభై తొమ్మిదిలో ఓబీసీ రిజర్వేషన్ పెడదామంటే మరి ఆ రోజు ఒప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ రోజు ఆయన రిజైన్ చేసేసి బయటికి వచ్చిన సంగతి కూడా దేశ ప్రజలందరూ కూడా తెలుసు. మరి రెండు సార్లు ఎన్నికల్లో నిలబడితే ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకుడు నెహ్రూ గారు ఆయనను ఓటమి ఓడించనికే సర్వ ప్రయత్నాలు చేసి ఓడగొట్టిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. మరి ముఖ్యంగా మరి ఆయన చనిపోయిన తర్వాత దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు భారతరత్న ఈయనకి చాతగాని ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అంబేద్కర్ గురించి మాట్లాడడం కూడా చాలా హాస్యాస్పదంగా ఉన్నది. ఎందుకంటే ఈ రెండు పార్టీలకు కూడా ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటే చిన్న చూపు. కాబట్టి మనమందరం చిన్న జాతుల వాళ్ళమందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కర్ వాదులందరూ కూడా ఏకం కావాల్సిన కావాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కర్ గారు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగం రచించిన వ్యక్తి. ఆయన రాజ్యాంగం రా రచించిన వలనే మనం ఈరోజు దేశంలో స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి మూల కారణం అంబేద్కర్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మీ అందరికీ తెలుసు ఇక కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో. మరి మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం హైదరాబాద్లో నిర్మిస్తే మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నప్పటికీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి పోయి కూడా ఆయనకు నివాళులు అర్పించిన దాఖలా లేదు. మరి ఈ వ్యక్తుల, ఈ కాంగ్రెస్ వ్యక్తుల మాట్లాడేది అంబేద్కర్ గురించి. మరి ముఖ్యంగా మేము సచివాలయం నిర్మించి ఆ ఒక సచివాలయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కార సచివాలయం అని పేరు నామకరణ చేసిన ఘనత కూడా బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అవన్నీ చూస్తుంటే మరి మేము ఆ రోజు అది కూడా డిమాండ్ చేసినాం. పార్లమెంట్ ఏదైతే నూతన భవనం ఉన్నదో ఆ భవనానికి కూడా అంబేద్కర్ నామకరణం చేయాలని చెప్పేసి డిమాండ్ చేసే దాంట్లో టీఆర్ఎస్ పార్టీ ముందంచలో ఉన్నదనే సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. బేషరతుగా అమిత్ షా గారు క్షమాపణ చెప్పవలసిందే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. లేకుంటే ప్రజలు తిరగబడతారు, బీజేపీని తరిమి కొడతారు. ఓట్ల రాజకీయం చేసి మరి అందరికీ మతం పేరు చెప్పి అందరినీ మోసం చేసినట్లు కాదు. అంబేద్కర్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అమిత్ షాను వదిలేది లేదు. ఎప్పటిదాకైతే నువ్వు రాజీనామా చేయవో, ఎప్పటిదాకైతే నువ్వు క్షమాపణ చెప్పవో అప్పటిదాకా ఈ బీజేపీ పార్టీని కానీ ఈ యొక్క ప్రధానమంత్రిని కానీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. ఈ దేశం కోసం పోరాడిన మహాత్ముల గురించి, మరి ఈ దేశం కోసం పోరాడిన నాయకుల గురించి ఈ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఏదన్నా దుర్భాష ఉపయోగిస్తే మాత్రం వాళ్ళ సంగతి తెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నారు. జై హింద్, జై తెలంగాణ.